హలో అండి, ఇక్కడ వచ్చేసి సండే కదా. సండే అయితే ఇంట్లో చికెన్ మటన్ అలాంటివి ఏం తెచ్చుకోలేదన్నమాట. పిల్లలకి ఈ మధ్య పరిచయాలు పట్టినాయి, అప్పుడప్పుడు జ్వరాలు వచ్చినాయి. అందులో చిన్నోనికి తాయి తెప్పించినా కదా, వారం తిరిగేంత వరకు ఇంట్లో నీసు అలా తెచ్చుకోకూడదు అనమాట. అందుకనేసి వీళ్ళు గుడ్డు గుడ్డు అని ఏడుచంటే చిన్నోడు ఈరోజు మటుకు ఈ గుడ్డు ఫ్రై చేస్తున్నాను, ఊరికి అలా తింటారులే అనేసి గుడ్డు తాలింపు చేసినాను, వడియాలు ఎంచినాను అనమాట. పొద్దున్న వచ్చేసి పండు మిరపకాయలు కారం దంచి సంగటి చేసినాను. ఇప్పుడు వచ్చేసి అన్నం పెట్టినాను అనమాట. సండే వచ్చిందంటే ఇంకా మూడు పూట్ల మూడు రకాల ఐటమ్స్ చేయాలి. ఇంకా బట్టలన్నీ ఉతికేసినాను. బయట చూచే వాతావరణము గాలి తోలుతా వానమోడం వచ్చా మళ్ళీ ఎండగా వచ్చా అలా ఉందన్నమాట. గుడ్డు మా వాళ్ళకి ఎలా ఉండాలంటే ఇలా పట్టుకుంటే వాళ్ళకు చేతి నిండాలన్నమాట, ఇంతలా ఉండాలంటారు. సన్నంగా ఉండొద్దు అంటారు అనమాట. సన్నంగా ఉంటే వాళ్ళకి తినబుద్ధి కాదు మా ఆయనకు. ఇక కొంచెం లావులో అవన్నీ వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసి చేసినాను గుడ్డు వచ్చేసి. హాయ్ గుల్లి, హాయ్ చెప్పు, హాయ్ సే హాయ్. మా వాన పడుతుంది పోవద్దు. ఆటోనా? ఆటో కాడికి పోతావా? పోదు. పైపు మీద పడుతుంది, పైపు తగలద్దు. నువ్వు పొద్దున్న నుంచి పొద్దున్న రాయాలంటే మధ్యాహ్నం అన్నా, మధ్యాహ్నం అంటే సాయంత్రం అయిందిరా, రోజు టైం అయింది. ఏమన్నా బుక్లో పెన్సిల్ పెడుతున్నావా? వాడు ఏడుచాడురా మళ్ళీ, అబ్బి వంట చేయాలా కానీరా.
నా ముఖం ఏం చూస్తాను ఏ వాటంగా ఉందని వాటంగా ఉందని
నీ మఖం ఏమొద్దా, ఏం వాటంగానే ఉండవులే.
నిద్రపోయి లేచినా ఏంది ఇది?
అవు బా చూడు ఏందిరబ్బా అట్ట పెట్టినా, నీట్గా రాయ, దగ్గర రాయ, ఎందుకు అంతంత దూరము? మా వాడికి తెలుగుతో వచ్చిన తిప్పల రోజు ఎదురే చూడు. అట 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 పెట్టాలి రెడీ. మాకు తలకటి ఈడియ్యాల, ఆడ కాదు ఈడ ఆడిచ్చను.
ఒక్కస్సలు ఒక్క అక్షరం కూడా కనపరాకుండా రాసుకో. మళ్ళీ మేడం నిన్ను బాగా ఈడ్చేసి కొడుతుంది ఒకరోజు వచ్చినా కూడా. సార్ నువ్వు ఫస్ట్ రాయి, మళ్ళీ తిందువులే పపాయ తిందువులే. ఏంది మేఘది? పపాయ పపాయ రా. చూడు బయడు పెన్సిల్ నోట్లో పెట్టుకొని
రాయిరా, ఏ రా నీకు ఇచ్చలేరా, నీకు కప్పులో వేసి తింటా రాస్తుంది.
చూడు వాడు. నేను ఇంకా పోతానా, రాసుకుంటే రాసుకో, లేకపోతే ఉంటే ఉండు, ఏమన్నా చేసుకో. మరి ఏందా
డబ్బులు పోయే.
పపాయ తిను. బాగా మాగిందిలా రెడ్డి పపాయ. మా వాడు చూడండి నిన్న రాసినాడు ఇది, బాగానే పర్లే, బాగానే రాస్తున్నాడు. తెలుగు కొంచెం కష్టపడుతున్నాడు, ఫోర్ లైన్స్లలో రాయాలంటే కష్టపడుతున్నాడు అనమాట. ఇవి బా ఒరే ఆల్రెడీ బుక్ పూసినావు కదరా నువ్వు, చెప్పిన పుయ్యాకురా అని. కానీ రా మా చిన్నోడు అస్సలు ఉండడు అనమాట. రెడ్డి హోంవర్క్స్ రాపిస్తున్నాను కానీ వేదాన్స్ కానీ కాలు చంపుకొని కూర్చో అట్లే. తెలుగు కష్టం వీనికి, పొద్దు నుంచి హోంవర్క్ రాయకుండా సతాయిస్తున్నాడు. హాలిడే వచ్చినా వేస్టే, సండే వచ్చినా ఒక తలకాయ నొప్పి. ఏంది పాట పెడతాను ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా పైకెత్తి తలకట్టు ఈడియ్యాలరా, తలకట్టు ఈడిచ్చేది వా అవుతుందిరా, ఆనుకొని ఇయ్యొద్దు, గ్యాప్ ఉండాలా. ఒత్తు బా పెట్టు పెట్టు వేదాన్స్, ఒళ్ళు వంగు రారంత హోంవర్క్లు అయిపోతాయి. ఒత్తు బా పెట్టు, పైకెట్టు, పైన తలకట్టి, పైన తలకట్టి, తలకట్టి, కింద ఒత్తి,
ఓ ఏంది ఇది? దా, దా, దా. దా.
మా చిన్న సున్నా పెట్టు. ఇడిగిరా ఇడిగిరా, నువ్వు కనపడతావురా. ఇడిగిరా రా, ఇడిగిరా
బాబు.
ఇడిగిరా బాబు. పైన తలకట్టి, ఈడ తలకట్టు ఆడ.
ఇరిగిపోతుందిరా.
ఓ బొబ్బ వాడు కెమెరాకు మస్క పూసినాడు, ఇందాక సరిగ్గా రాలే. బాగా వచ్చింది బా, చూడు క్లియర్గా కనబడుతుందా?
చంద్ర
పావెట్రా పావెట్రా,
బండి చంప మా బండిది.
పైకెత్తు తలకట్టు ఆడబెట్టు, ఆడగా తలకట్టు ఆవల్ల పెట్టు, ఈడబెట్టు వేదాన్స్, ఆడబెట్టు తలకట్టు. ఆని ఆకు ఆని ఎద్దు వేదాన్స్, ఆనిచ్చేది వా అవుతుందిరా. తలకట్టు పైన పెట్టిరా అన్నా.
చెప్పిన మాట వింటే
చెప్పిన వాటి విన్నాడు, వానికి దెబ్బలు వాంచాల. కింద ఈ కూలర్ ఆపు దీంట్లో ఓ అని సౌండ్. ఇట్లా రా, ఇట్లా సున్నా పెట్టి ఇట్లా అట్టా, ఈడ చిన్న సున్నా పెట్టి ఇట్ట పెట్టి ఇట్ట తలకట్టు. ఏమేదా మనసు పెట్టిరా రాయరా. బరా
మళ్ళీ కొడతా మళ్ళీ.
ఏరా నీకు ఏం కావాలరా? స్టాండ్ కావాలా? కొడితేట్నే బట్టపాయను.
పచ్చి పులుసుకి వేసాను అనమాట. ఇక్కడ ఒక ఎర్రగడ్డ పెద్దది తిరువాతకి వేసాను, రెండు తెల్లవాయలు, తిరువాత గింజలన్నీ. ఇక్కడ కొబ్బరి, పసుపు, ఉప్పు, పప్పులు పొడి అన్నీ దంచేసి పెట్టినాను అనమాట. చింతపండు నానబెట్టాను. పచ్చి పులుసు బాగుంటుందండి. తిరువాత వేస్తున్నాను అనమాట. ఒక పెద్ద ఎర్రగడ్డ వేసాను అనమాట. కొంచెం అది ఎక్కువ వేయకుండానే వేయాల, కొంచెం కలుపుకుంటా అంటే ఎర్రగడ్డ ఉండిందంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చింతపండు ముందే నానబెట్టేసాను, బాగా మెత్తగా నానిందనమాట. పులుపు మరీ తీయగా ఉండకూడదు, మరీ పుల్లగా ఉండకూడదు, మీడియం సరిపోవాలన్నమాట. తర్వాత వేగిన వెంటనే చింతపండు పులుసు వేసేస్తున్నాను. దీంట్లో బెల్లం బెల్లం వేసుకుంటే లైట్గా బాగుంటుంది అనమాట పచ్చి పులుసులో. కొత్తిమీర అయితే ప్రస్తుతానికి లేదనమాట, కరివేపాకు కూడా లేదు. నేను కారం ఒట్టిమిరపకాయ అయితే ఒక్కటి కూడా వేయలేదు. కొంచెం కారం ఉన్న పిల్లలు అస్సలు తినరు అనమాట. కొంచెం పుల్ల పుల్లంగా తీయని తీయంగా ఉంటేనే తింటారు అనేసి ఇక్కడ నేను రెండు ఒట్టిమిరపకాయలు వేసుకోవచ్చని నేనైతే వేయలేదనమాట. అంతే.
నిఖిలు.
పో ఇప్పుకొని పో,
నిఖిలమా.
బుక్కు మూసేసి ఇప్పుకొని పో, బుక్కు మూసేయి, గాలి పోతుంది. ఏం వేసినా వేయకపోయినా పచ్చి పులుసు పులుపుకు తీపు యాడ్ అయిందంటే సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే అన్నం లేక బాగుంటుంది. కొంచెం కొబ్బరి అదంతా పడుతుంది కదా, ఇంకా ఎలాంటి ఏం అవసరం లేదు రసం పొడి అలాంటివి. ఏం వేసినా వేయకపోయినా పచ్చి పులుసు టేస్టే వేరనమాట. కొద్దిసేపు ఉడికించినామంటే అంతే. కొంచెం నా వీడియోలో డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఎందుకంటే మా వీధిలో మా మరిది పిల్లోళ్ళు అందరూ చిన్న చిన్న పిల్లోళ్ళు అనమాట. సౌండ్స్ ఎక్కువ వచ్చంటాయి, అరుచు అంటారు అనమాట. అదే వీడియోలలో ఎక్కువ వినిపించేది ఆ పిల్లోళ్ళ వాయిస్ అనమాట. ఇంక ఎవరు వినిపించవు. మా మరిదికి ఇద్దరు పిల్లోళ్ళు, మాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఆ పక్కన ఇద్దరు పిల్లలు, అలా చిన్న చిన్న పిల్లలు అందరూ ఉన్నారనమాట. వాళ్ళు గూ బ్యాగ్ గూ బ్యాగ్ అని అడుగుతూనే ఉంటారు. ఏదో ఒక టైంలో వీడియో పెట్టినప్పుడల్లా ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ కొంచెమన్నా వీడియోలో వినిపించింది. అది మీకు కొంచెం ఏమన్నా అనుకుంటారు అనేసి చెప్తున్నాను, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. రసం చూడండి, పచ్చి పులుసు ఉడుకుతుంది. ఇలా చిన్న మంట మీద ఉడికించినామంటే భలే ఉంటుంది అనమాట.
పక్క మా వాడు హోంవర్క్ రాస్తున్నాడు, ఒక పక్క నేను రసం చేస్తున్నాను, ఒక పక్క మా చిన్నోడు నిద్రపోతున్నాడు. అది ఈవీఎస్. ఇది వచ్చేసి టేబుల్స్, ఫైవ్ టేబుల్.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాస్తున్నావు బావా.
అవును ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నంబర్స్. తెలుగు రాసేసినాడు, ఇంకా అవి వర్డ్స్ అవి కూడా ఇంగ్లీష్ రాసేసినాడు అనమాట. అన్నీ అయిపోయినాయి.
Eight eight.
Eight five eight.